కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం పెద్ద తుమ్మల మండలంలో శ్రీ నరసింహ ఈరన్న స్వామి వారి ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం. ఆదోని మండలం పరిధిలో పెద్ద తుంబలం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ కోదండ రామస్వామి దేవాలయం నందు శ్రీ నరసింహ ఈరన్న స్వామి దేవస్థానం వారి ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం రమణీయంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి, బీజేపీ పట్టణ నాయకుడు విఠా రమేష్, డిప్యూటీ కమిషనర్ మేడపల్లి విజయరాజు, శ్రీ నరసింహ ఈరన్న, నాగరాజు గౌడ్, కె నరసింహారెడ్డి సిబ్బంది, పెద్ద తుంబలం పోలీస్ సిబ్బంది, పంచాయతీ శాఖ, రెవెన్యూ శాఖ, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తేగలిగితే సెంట్రల్ గవర్నమెంట్ తప్పనిసరిగా ఈ దేవాలయం పూర్వ వైభవాన్ని పొందుతుందని నేను తమని రిక్వెస్ట్ చేస్తున్నాను. గౌరవ శాసనసభ్యులుగా మీరు ఈ ప్రసాదం స్కీమ్ ప్రొసీజర్ అంతా నేను మీకు సమర్పిస్తాను. దాని ప్రకారం ఒకసారి తమను ఢిల్లీ వెళ్ళి సెంట్రల్ టూరిజం మినిస్టర్గా కిషన్ రెడ్డి గారు ఇప్పుడు మాట్లాడుతున్నారు. వారి దగ్గరికి మనం ఇవ్వగలిగితే గ్యారంటీగా ఈ దేవాలయానికి తమను అనుకున్న పూర్వ వైభవం గ్యారంటీగా కొద్ది నెలల్లోనే మీరు ఎమ్మెల్యే ఉండగానే మళ్ళీ ఇదంతా అద్భుతం, ఒక రాయలసీమ ప్రాంతంలో ఒక అద్భుతమైన దేవాలయంగా ఉంటుంది. సార్ చెప్పినట్టుగా టూరిజం సర్క్యూట్ అన్నారు. ఇప్పుడు ఉరుకుంద దేవస్థానం కూడా బాగా అభివృద్ధి చెందింది. గమనించవలసిన విషయం ఏంటంటే ఈ దేవాలయానికి ఇరవై ఆరు ఎకరాల పొలం ఉంది. మరి ఎందుకు ధూపదీప నైవేద్యాలు జరగట్లేదని ఉరుకుంద దేవస్థానానికి ఎక్స్టెన్షన్ ఆపేశారు. ఈ రోజు ఈ దేవాలయం ఉరుకుంద దేవస్థానం కొత్త దేవాలయం కాదు. పోయిన ఇరవై ఆరు ఎకరాల భూమున్న దేవాలయం ఉరుకుంద దేవస్థానం ఖర్చులు పరిమితం ఏంటి అని కమిషనర్ గారు రెండు వేల ఇరవై మూడు తర్వాత ఆపేశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో నా ముందున్న ఈవో గారు చేశారు. నేను ఒకసారి వచ్చి దేవాలయం చూసి, కేవలం స్వామి దేవాలయం చూసి ఏ ఆర్డర్ లేదండి, మేము సొంతంగా చేస్తాం. మా అర్చకులు గారు పండితులు ఇప్పుడు పద్దెనిమిది మంది అర్చకులు వచ్చారు. ఇంత వైభవంగా వేద పండితులతో తమరు అన్నారు, ఎలా చేస్తారని అడిగారు నన్ను. చేశాం. కేవలం స్వామివారి మీద ఉన్న మా ఆదేశం, ఊరుకున్న వీరన్న స్వామి ఆదేశం, ఆ ఆదేశం ప్రకారం మేము చేయగలిగాం. భవిష్యత్తులో కూడా ఇలా రాకూడదు. భూమి ఉంది, ఇందాక అర్చకులు అడిగారు, వాళ్ళ కోర్టులో చేశారు, మెయింటెనెన్స్ అంతా మేమే చేస్తున్నాం. మరి ఏం మెయింటెనెన్స్ ఏం చేస్తున్నారు? ఏంటి గవర్నమెంట్ కూడా లేని దేవాలయంలో ఉండిపోయింది. ఇంత భూమి ఉండి కూడా మనం ఏమి చేయలేని పరిస్థితి. రేపు పొద్దున్న ప్రసాదం కానీ కామన్ ఫండ్ కానీ టీటీడీ నుంచి కానీ అడిగితే ఇంత ల్యాండ్ ఉన్న భూమికి దేవస్థానానికి ఏ ఫండింగ్ రాదండి. ఫస్ట్ మనం నేను స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఆంధ్ర చేశాను రెవెన్యూ. కాబట్టి ఈ స్కీమ్ చేయాలంటే
కూడా రాముల వారు తనను తాను రక్షించుకొని ప్రజలను రక్షిస్తూ ఇక్కడ మనకు దర్శనమిస్తూ ఉంటారు.
ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ. ఈ ఆలయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత పెద్ద తుమ్మలంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడిది కూడా. ఎందుకంటే యునెస్కోలో కానీ లేదా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో కానీ దీన్ని అత్యంత విలువైన, అత్యంత కాపాడుకోదగ్గటువంటి ఆలయంగా ఇప్పటికీ పరిగణించబడతా. ప్రభుత్వం వైపు నుంచి ఎమ్మెల్యేగా నా పూర్తి సహకారాలు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈ రోజు కూటమి ప్రభుత్వంలో టూరిజం కోసం ఎవరైతే, నేను మొన్న ఒకనొక స్నేహితుడితో ఈ ఆలయం గురించి మాట్లాడుతూ ఉంటే ఆయన చెప్పాడు, మా పిల్లలందరినీ కూడా ఎక్స్కర్షన్ కోసం అత్యంత పురాతనమైనటువంటి దేవాలయాలు విశేషాలు చూపించాల్సిన సందర్భంలో పెద్ద తుమ్మలంకి వచ్చి ఆ ఆలయాన్ని సందర్శించారు మా పిల్లలు అని చెప్తా ఉన్నాడు. అంటే మనకు తప్ప రాష్ట్రం మొత్తం మీద, దేశం మొత్తం మీద కూడా ఈ ఆలయం మీద విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలు ఉన్నాయన్న విషయాన్ని మీకు చెప్పడానికే ఈ విషయం చెబుతా ఉన్నాను. ఈ ఆలయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. హిందూ ధర్మం కోసం త్యాగాలు చేయాల్సిన బాధ్యత మనందరిది కూడా. నిరంతరం నిన్ననే నేను ఇక్కడ పట్టు వస్త్రాలు సమర్పించాల్సిన సందర్భంలో వచ్చినప్పుడు పరిసరాలు చాలా అధ్వాన్నంగా ఉన్నాయని చెప్పి రాత్రి పన్నెండు దాకా కూర్చొని ఆ జేసీబీలు తెప్పించి మొత్తాన్ని శుభ్రం చేసి మళ్ళీ పన్నెండున్నరకి ఇంటికి వెళ్ళాను. నాకు ఒక్కడికే కాదు, ఎమ్మెల్యే ఉన్నాను కాబట్టి నాకు బాధ్యతని కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఆఫీసర్ది కూడాను, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పౌరుడిది కూడాను ఈ దేవుణ్ణి కొలిచి దేవుడి ఆశీస్సులతో సుఖశాంతులతో గడుపుతున్న ఈ గ్రామ ప్రజలందరిది కూడాను ఆ బాధ్యతగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఇక్కడున్న పెదతుమ్మలం గ్రామస్తులకందరికీ నేను చెబుతా, ఈ ఆలయాన్ని కాపాడడంలో కానీ, ఈ ఆలయాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో కానీ, ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడంలో కానీ ఏ పనికైనా నేను సిద్ధంగా ఉంటాను, ఏ క్షణమైనా మీకు అందుబాటులో ఉంటానన్న విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ, మళ్ళీ కూడా ఏదైతే ఈరోజు కళ్యాణం కోసం మనం కంకణం కట్టుకున్నామో అలాగే ఈ దేవదేవుణ్ణి, ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, కాపాడుకోవడానికి, పరిరక్షించుకోవడానికి, శుభ్రంగా ఉంచడానికి, పది మందికి దేవుడి కరుణా కటాక్షాలు సిద్ధించేలాగా ప్రయత్నం చేయడానికి.